ఎక్కడికమ్మా? హాస్టల్కా? హాస్టల్ సెలవులు ఇచ్చేదిరా. ఏం లేదు అవసరం అమ్మా. ఇలా
ఫస్ట్ ఇది మా గుంపులో వేసుకున్నాండి, తర్వాత ఆటోమేటిక్గా అన్ని వేసుకుంటా.
అందకపోతే వెంటనే లోకల్ నాయకులకు ఫోన్ చేయండి అమ్మా. అనిచంద్ర ఉంటాడు, అనిచంద్ర చెప్తే
బ్రిడ్జిన చిక్కిన
వెళ్ళొచ్చాము, ఇప్పుడు చూసి వచ్చాము.
అది
రండి పార్టీ ప్రెసిడెంట్ గారు, రెడ్డి గారు, సార్ రెడ్డి గారు రండి.
తొంభైలో తొంభై రెండులో ఎప్పుడు కట్టింది అది.
అవునవును,
చాలా మేము చాలా దరఖాస్తు పెట్టుకున్నాం అన్న. మంచలు వేసుకొని ఇంకా సామాన్లు మొత్తం అక్కడ పైన
పైన పెట్టుకుంటారు.
ఇలా ఇలా
అలాగే వెళ్ళమ్మా.
లారీ వెళ్తే అలాగే కలిస్తే బెటర్. వాటర్ వస్తుంది,
మోటార్ సైకిల్ కూడా వస్తుంది.
ఇక్కడ మొత్తం ఒక దిబ్బ దగ్గర వేసుకున్నారు. ఇక్కడ ఇంకా బరకాలు ఏమీ రాలేదు, తర్వాత రైస్ కూడా ఏం పంపిణీ జరగలేదని చెప్తున్నారు ఇక్కడ. ఆహా, అయితే వీలైన త్వరగా ఈ రోజు బరకాలు, రైస్ ఇవన్నీ కూడా ఏమేమి కావాలి అవన్నీ ఇచ్చేసండి వీళ్ళకి.
అసలు అందుబాటులో ఉన్నాయండి లేవా? బరకాలు బరకాలు.
ఇది చూసుకొని ఒకసారి ఎన్నికల పరిస్థితి ఏంటో చెప్తాము, ఆయన దృష్టి కూడా పెడదామని స్వయంగా నేనే వచ్చి ప్రతి కొన్ని కొన్ని ఏరియాస్కి వెళ్ళి, ఇప్పుడు రెండు మూడు ఏరియాస్కి వెళ్ళి అక్కడ చూసిన పరిస్థితి అక్కడ వాళ్ళందరూ కొంచెం జాగ్రత్తలు చెప్పాము. ప్రతి మండలంలో కూడా వెళ్ళాల్సి ఎన్ని ఇప్పుడు మేము మళ్ళీ విజయవాడ వెళ్ళాలి కాబట్టి మీరందరూ కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, దయచేసి ఒక డ్యూటీలా కాకుండా ఒక బాధ్యతలాగా ఒక ఒక ఇలాగా మీరందరూ కూడా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మళ్ళీ సెషన్స్ అయిపోయాక మళ్ళీ నేను ఇక్కడికే వచ్చేస్తాను, ఇక్కడే స్టే చేస్తాను, మీ అందరితో పాటు కలిసి మనందరూ పనిచేద్దాం. మీరందరూ కూడా మంచిగా పనిచేసి మన మండలంలో ఎవరు కూడా ఎటువంటి ప్రాణహాని కానీ ధనహాని కానీ ఏ హాని జరగకుండా మనందరం కూడా సేఫ్టీగా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది కాబట్టి మీరందరూ సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఎలాగో మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు ఉన్నారు, వీళ్ళందరూ కూడా మీకు సపోర్ట్గా ఉంటారు. ఏదైనా అవసరమైన వాళ్ళతో చెప్పి మీరు చేయించుకోవచ్చు. మా నుంచి ఫుల్ సపోర్ట్ మీకు ఉంటుంది. అదర్వైజ్ మీ డిపార్ట్మెంట్స్ నుంచి కాకుండా ఇంకా ఇంకా ఏదైనా కావాలంటే మాకు మీరు నిర్భయంగా మమ్మల్ని అడగవచ్చు. పూర్తి సహాయ సహకారం మా దగ్గర నుంచి అయితే మీకు ఉంటాయని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ పరిస్థితులన్నీ కూడా నేను చంద్రబాబు నాయుడు గారి దృష్టిలోకి తీసుకెళ్తాను. రేపు ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే మీరు డైరెక్ట్గా నాకు చెప్పొచ్చు. Thank you.
ఆ టైంకి మళ్ళీ మనం బఫరింగ్ ఏరియా నుంచి పంపించడానికి ఇదవ్వచ్చు. ఎందుకంటే రాజుపాలెం మధ్యలో కొన్ని ఏరియాస్లో మేము ఆల్రెడీ అక్కడ ఒక ఒక ప్రాంతం ఆల్రెడీ మునిగిపోతుంది, ఇక్కడ వరకు వచ్చేసింది వాటర్. చట్టి చట్టి నేను నడిచి వచ్చాను అక్కడి నుంచి, మొత్తం నానిపోయాను. సో అవతల ఏరియాకి వెళ్ళడానికి ఇబ్బంది. ఇప్పుడు తక్కువగా ఉన్నప్పుడే మూడు నెలలకు ఒకేసారి మీరు ఇచ్చేసారు సార్, అది కూడా చూడండి. మీ పిఓ గారికి కూడా చెప్తాను ఆల్రెడీ. తర్వాత ఈ పునరావాస కేంద్రాలు ఉన్నాయి కదండి, అక్కడ ఫుడ్ వాళ్ళు వండుకుంటారా, మనం ఫుడ్ ఇస్తామా ఏంటనేది?
అంటే యాక్చువల్గా మేడం, ఇక్కడ ప్రాక్టీస్ అంతా కూడా మనం సరుకులు ఇచ్చేసి వాళ్ళు వండుకోవడమే ప్రాక్టీస్ అండి. ఇంకా మనకి ఎన్డీఆర్ఎఫ్ టీమ్ కానీ లేదా ఆర్డీఎస్ఎస్ కానీ వస్తే వాళ్ళకి మాత్రం మనం ఫుడ్ ప్రిపేర్ చేసి పెడతాం. మిగతా.